హాయ్ అండి, నమస్తే అండి. నేను ఈరోజు మీకు మంచి ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కార్న్ ఫ్లోర్ బర్ఫీ అండి. నేను మా రా దగ్గర నేర్చుకున్నాను, ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను. పదండి వెళ్దాం. కార్న్ ఫ్లోర్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసున్నర కార్న్ ఫ్లోర్ తీసుకున్నానండి, పంచదార గ్లాసున్నర, పాలు మూడు గ్లాసులు, జీడిపప్పు తగినంత, యాలకుల పొడి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. రండి వెళ్ళి. ఇప్పుడు మనము ఈ గ్లాస్తో మూడు గ్లాసులు పాలు పోసుకుందామండి. ఇదే గ్లాస్తో నేను తీసుకున్నాను కార్న్ఫ్లోర్ కూడా గ్లాసున్నర, మూడు గ్లాసులు అండి. ఇప్పుడు మనం అదే గ్లాస్తో తీసుకున్న కార్న్ఫ్లోర్ అండి దీనిలో వేసేసుకుందాము. ఇప్పుడు పంచదార కూడా మనము కొలుసుకొని పెట్టుకున్నాం కదండి, పోస్తున్నాను. చక్కగా సింపుల్ రెసిపీ అండి, చక్కగా చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూడు యాడ్ చేసుకున్నాం కదండి, ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. వీటిని మనం తిప్పుతూనే ఉండాలండి దీన్ని, లేకపోతే గడ్డ కట్టేస్తుంది. ఇది చక్కగా చిన్న మంట మీద చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టినా కానీ ఊరికి గడ్డలు కొట్టేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇట్లా మనం పంచదార కరిగిపోయేలాగా మంచిగా ఇట్లా తిప్పుకోవాలి. ఇలా మనం తిప్పుతూనే ఉండాలండి, ఆపొద్దు. చక్కగా మీ పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే అమ్మ ఏం చేసామని అడుగుతారు కదా, అలాంటప్పుడు చక్కగా ఇది టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఈజీగాను. సింపుల్ రెసిపీ అండి, చక్కగా చేసుకోండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మరా దగ్గర నేర్చుకున్నాను కదా, నా స్టైల్లో నేను చేస్తున్నాను. మనము మన కార్న్ఫ్లోరు బర్ఫీ రెడీ అయ్యేలోపు మనం ఒక ప్లేట్లో చక్కగా నెయ్యి పోసుకొని చక్కగా రాసుకుందామండి. అది ప్రిపేర్ అయ్యేలోపు ఇది మనం చేసుకుందాము. ఇంకోటి ఏంటంటే దానిలో మనకి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి పడుతుందండి కార్న్ఫ్లోర్ బర్ఫీలోను. నేను అన్ని పాలే వాడాను, మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సగం పాలు సగం నీళ్లు పోసుకోవచ్చండి. మనకి ఇది దగ్గర పడిపోతుంది చూడండి, ఇదిగోండి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం యాలకుల పొడి యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి అయిపోవచ్చింది. సింపుల్ రెసిపీ అండి, చక్కగా చేసుకోవచ్చు. నేను కూడా ఎలా చేస్తారు ఎలా చేస్తారు అనుకునేదాన్ని, చూసినాక నాకు అర్థమైపోయింది ఈజీగా చేసుకునే ఇది చిన్న రెసిపీ టేస్ట్గా. మనం ఇప్పుడు ఇట్లా వచ్చేసింది కదండి, గరిటతో తిప్పుతూనే ఉండాలండి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇదిగో చూడండి, మీకు కనిపిస్తుంది కదా.
నేను ఎంత ఫాస్ట్గా తిప్పుతున్నానో చేయకుండా నొప్పి వస్తుంది నాకు. దీనిలో మనం ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందామండి. కూర్చో, అదిగోండి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి యాడ్ చేశానండి. మన కార్న్ ఫ్లోర్ బర్ఫీ రెడీ రెడీ అయిపోతుందండి. ఇంకా ఏం లేదు, చక్కగా మనం ప్లేట్లో పోసుకొని ముక్కలు కట్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు మంచిగాను. చూసారా, నెయ్యి కూడా పోసేసాను. ఇదే ప్రాసెస్ చెయ్యండి. మీకు ఒక ట్విస్ట్ ఏంటంటే, అదిగోండి మా రాధ నా పక్కనే ఉండి నేర్పిస్తా ఉంది. ఇప్పుడు దాకా నేను చేశాను, లాస్ట్లో మా రాధకి ఇచ్చేసా గరిటి. తను చేయబడితే టేస్ట్ ఎక్కువ వస్తుంది. హాయ్ చెప్పు రాధా. హాయ్ అంటుంది. మనము ఇది ఫైనల్గా అదిగోండి జీడిపప్పు వేస్తున్నాము. అయిపోయిందండి. మనం ఇప్పుడు ప్లేట్లో పోసుకొని చక్కగాను దాన్ని ఆ రంగాల్ని ముక్కలు కట్ చేసుకుందాము. ఇదిగోండి చూసారా ఎట్లా వచ్చిందో, అలా రావాలి. అయిపోయింది, స్టవ్ ఆపేసింది. ప్లేట్లో చక్కగా మనం అదిగో నీరు రాసి పెట్టుకున్నాం కదా ప్లేటు, అలాగే వేసేస్తుంది. చూసారా ఎలా సర్దేస్తుందో ప్లేట్లో చూడండి. అట్లా మనం కూడా అంతా ప్లేట్లోకి అలా తీసుకొని సమానంగా చక్కగా సర్దుకోవాలండి అంతాను. మళ్ళీ మనము పీసెస్ తీసుకునేటప్పుడు ఒకటి పలచగా ఒకటి మందంగా వస్తుంది, అందుకనే చెప్తున్నాను. మాకు కలర్ ఇష్టం లేదండి ఫుడ్ కలర్ అనేది. మీకు నచ్చితే కలర్ కూడా యాడ్ చేసుకోండి. మాకైతే ఇలాగ వైట్గా ఉంటేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. పైన కొంచెము ఒక స్పూను నెయ్యి వేసుకోండి. వేసుకుంటే మనకి అట్లా చక్కగా మంచిగా నీట్గా వస్తుంది మనం ఆ పీసెస్ కట్ చేసుకోవటానికి. లేకపోతే ఎత్తెత్తుగా పల్లం పల్లంగా ఇలా ఉంటుంది చూడండి. ఇవి చూసారా, అది ఒక చిన్న టిప్ లాగా అనమాట. ఇదిగోండి ఇలా సర్దేశాం కదా చక్కగా. ఇది మనకి పూర్తిగా ఆరిపోయినాక మంచిగా ముక్కలు కట్ చేసుకుందాము.
మన కార్న్ ఫ్లోర్ బర్ఫీ చూడండి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము పీసెస్ కట్ చేసుకుంటున్నాము. చక్కగా డైమండ్ షేప్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది.
అది మొత్తం కట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా మన స్వీట్ కార్న్ ఫ్లోర్ బర్ఫీ ఎలా ఉందో? మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మీరు కూడా చక్కగా ఇట్లాగే సేమ్ చెయ్యండి.
మన కార్న్ ఫ్లోర్ బర్ఫీ చూడండి చూడండి నేను టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా తినవచ్చు. నేనైతే ఇప్పుడు చూస్తా, లేకపోతే తుంచుకొని తింటా. మొత్తం మన జున్ను తిన్నట్టుందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా సేమ్ ప్రాసెస్తో చేయండి. అంటే చెప్పలేకపోతున్నాం ఎలా చెప్పాలనేది. నిజంగా అండి ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.